ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని మండల విద్యా వనరులు కేంద్రంలో భవితా కేంద్ర ఉపాధ్యాయురాలు వనితా జ్యోతి అనంతలక్ష్మి ఆధ్వర్యంలో మండల విద్యాధికారి ఏ సుబ్బారావు అధ్యక్షతన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ దివ్యాంగుల దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా M P P Sureddy Bhulakshmi, tahsildar you Vijayabhaskar, M P D O Chakrapani Prasad పాల్గొన్నారు. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా భవితా కేంద్రంలోని విద్యార్థులు నృత్య ప్రదర్శన చేశారు. ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు దాతల సహాయంతో బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కసెట్టి జగన్ బాబును భవితా కేంద్రంలోని దివ్యాంగులు సన్మానించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ you Vijayabhaskar మాట్లాడుతూ అవయవ లోపాన్ని మరిచి స్వశక్తితో గర్వంగా జీవించేందుకు ప్రయత్నించాలన్నారు. దివ్యాంగుల కోసం ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని, అలాగే దివ్యాంగులను అన్ని రంగాల్లో ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, అంగవైకల్యాన్ని జయించి ముందుకెళ్లాలన్నారు. అనంతరం మండల విద్యాధికారి ఏ సుబ్బారావు మాట్లాడుతూ అంగవైకల్యం శరీరానికి మాత్రమే, ఆలోచనకి కాదు అని, వికలాంగులను హేళన చేయకుండా వారి పట్ల ప్రేమానురాగాలు, ఆదరాభిమానంతో చూడాలని, ఎంతో మంది వికలాంగులు ఆత్మ అభిమానంతో పట్టుదలతో వారిని ఎంచుకున్న వృత్తి పట్ల ఉన్నత శిఖరాలకు ఎదిగారని, అవకాశం ఉన్నంత వరకు వారు ఎదుగుదలకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఇక మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కసిట్టి జగన్ బాబు ఆధ్వర్యంలో దివ్యాంగులకు వారి తల్లిదండ్రులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ యూత్ అధ్యక్షులు బి పుల్లయ్య, ఉపాధ్యాయులు Mastan, Praveen, parents committee chairman Firoz Khan, physiotherapy Koteswararao, Rangarathamma, Hindu పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అధికారులు, ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు, తల్లిదండ్రుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం, ఎవరైతే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా చక్కగా మన భవితా సెంటర్కు పంపించి ఆ పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకొనవలసిందిగా కోరడమైనది. ప్రత్యేకమైన అవసరమైన పిల్లలను ఎక్కడ కూడా తక్కువ అనేటువంటి భావన లేకుండా ఇతర పిల్లలతో కూడా సమానము అనేటువంటి భావనతో ఇక్కడ ఉన్నటువంటి మన భవితా సెంటర్లో ఉన్నటువంటి ఐఆర్టీ కార్యకర్తలు వారు చక్కగా పిల్లలకి చార్టులతో అనేక రకాలైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్తో వారికి బోధన చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి బోధనలో పిల్లలు మేము ఎక్కడ కూడా తీసిపోము అనేటువంటి భావనతో వారు చక్కగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియచేయడం అనేది. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా వారి యొక్క పిల్లల్ని ఈ సెంటర్కి పంపించి వారి యొక్క పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకొనవలసినదిగా తెలియచేయడం అనేది. వారానికి ఒకసారి ప్రతి మంగళవారం కూడా ఫిజియోథెరపిస్ట్ ఇక్కడికి వచ్చేసి పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు, వారి యొక్క మానసిక స్థితులను తెలుసుకొని వారికి మంచి సూచనలు ఇచ్చి మరి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను కూడా తెలుసుకొని ఆరోగ్యంగా ఉండడానికి కూడా వారికి సూచనలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సెంటర్లో పిల్లలు ఇరవై మంది ఉన్నారు. మరి అందరికీ కూడా చక్కగా ప్రతిరోజు కూడా వారికి ఇచ్చినటువంటి టైం టేబుల్ ప్రకారము వారికి చక్కగా ఇక్కడ పాఠాలు బోధించడం, వారికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించడం అనేటువంటిది ఈ యొక్క భవిత సెంటర్లో జరుగుతుంది. ఈ యొక్క దినోత్సవం సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులందరినీ కూడా ప్రతి పిల్లవాడిని కూడా ఈ యొక్క సెంటర్కు పంపించవలసిందిగా కోరడమైనది.